జై శ్రీమన్నారాయణ. రావణాసురుడికి హితబోధ చేసింది ఇద్దరు. అందులో ఒకరు సీతమ్మ తల్లి, అలాగే ఆంజనేయుడు కూడా రామదూతగా వచ్చాడు. దౌత్యం చేయటం ఒకటి, హితబోధ చేయటం ఒకటి. ఇలా రెండు గుణాలు కనిపించాయి. అంటే మనం దౌత్యం చేద్దాం, మనము హితబోధ చేద్దాం అనుకున్నాడు రామచంద్రమూర్తి. మనకు మాత్రం ఎందుకు గొప్పతనం కలుగకూడదు అనుకున్నాడు మనసులో. కానీ రామచంద్రుని సమకాలంలో రామచంద్రుని దూతగా పంపగలిగే ఇంకో చక్రవర్తి లేడు. అందుచేత రామచంద్రుడు దూతగా వెళదాం అంటే అవకాశం లేదు. ఉపదేశం చేద్దామంటే అవసరం ఏర్పడలేదు. ఒకసారి చేస్తే అది కాస్త సముద్రపు ఒడ్డున సముద్రపు ఘోషలో కలిసిపోయింది ఆ ఉపదేశం కాస్త.